జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలం మంగళవారం శ్రీ కాళేశ్వరం ముక్తీశ్వర స్వామిని రాష్ట్ర ఇంధన శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ నవీన్ మిట్టల్, దేవాదాయ శాఖ కమిషనర్ హరీష్, జిల్లా collector Rahul Sharma, thermal director Rajasekhar Reddy దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు, దేవాదాయ శాఖ అధికారులు పూర్ణకుంభం మేళ తాళాలతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం కాళేశ్వర ముక్తీశ్వర స్వామి వారికి ప్రత్యేక అభిషేకం నిర్వహించారు. అమ్మవారికి విశేష పూజలు చేశారు. ఆలయ అర్చకులు అధికారులకు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు, శేష వస్త్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ సంధ్యారాణి, ఆలయ ఈవో మహేష్ తదితరులు పాల్గొన్నారు.
పునఃపూజాం కరిష్యే.
నామధేయస్య ఋత్విక్నామధేయస్య సహ సత్యమాస్య సునీలగోత్రోద్భవస్య హరీష్ నామధేయస్య బాలాత్రిపురసుందరనామధేయస్యాః భావికా ప్రశ్నానామధేయస్యాః నిశ్చాదిత్యనామధేయ
అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీనసే
నమః.
ధన్వనస్వముభయోరాత్రియోజ్యా.
భగవాన్.